సలాం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. ఈ నెల పదమూడవ తేదీన రాష్ట్రం మరియు దేశం యొక్క భవిష్యత్తు నిర్ణయించే దినం, ఓటు వేసే దినం. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం పర్యటన చేసి ముస్లిం మైనారిటీలు అధికంగా ఉండే నియోజకవర్గాల్లో పలుమార్లు చెప్తున్నారు, మేము ముస్లింలకి అండగా ఉంటాం, ముస్లింలను మేము ఎటువంటి ఇబ్బంది రాకుండా చూస్తాం అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు జమియతే ఉలమాయే నెల్లూరు మరియు మజ్లిస్ ఏ ఉలమా యొక్క మత పెద్దలు సమావేశం నిర్వహించారు. వారి ద్వారా మేము ఒకటే చెప్పదలుచుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీరు ముస్లింలని ఆదుకుంటాం, ముస్లింల మీద ఏ ఇబ్బంది రాకుండా మేము చూస్తూ ఉంటున్నారు. మరియు నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశంలో ఏం చేశారు మీ కళ్ళతో చూశారు. గతంలో మీరు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారిని ఉగ్రవాదిగా మీరు చెప్పారా లేదా అని చెప్తున్నాం, ఉగ్రవాదితో మీరు పోల్చారా లేదా అని చెప్తున్నాం. మరియు నరేంద్ర మోడీ గారిని మీరు ఉగ్రవాదిని చెప్పి ఈరోజు అదే నరేంద్ర మోడీ గారిని విశ్వగురువు అని మీరు ఖ్యాతి ఇవ్వడం ఎంత విడ్డూరంగా ఉంది మీరే చెప్పుకోవాలి ఇది. మరియు నరేంద్ర మోడీ గారు ఉత్తరప్రదేశ్లో అయినా, జార్ఖండ్లో అయినా, బీహార్లో అయినా మైనార్టీల మీద ఏ విధంగా దాడి చేశారో ఈ ప్రపంచం మొత్తం చూసింది. మైనార్టీల యొక్క ఆస్తుల్ని ధ్వంసం చేయడం, వారి మీద దాడులు చేసి మరణకాండ సృష్టించడం ఈ బీజేపీ ప్రభుత్వం మనం చూసాం. ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు కాల కొన్ని నెలల క్రితమే మనం మణిపూర్లో చూసాం, మైనార్టీల మీద ఏ విధంగా దాడి చేసి చర్చిల్ని కూలగొట్టడం మరియు మహిళల్ని నడి రోడ్డు మీద వివస్త్ర చేసి మీ బీజేపీ పార్టీ యొక్క నాయకులు లాక్కొని పోవడం మన కళ్ళతో చూసాం.
ఇవన్నీ చూసిన తర్వాత ఆ బీజేపీ పార్టీతో చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకొని మైనార్టీలను మేము కాపాడుతామంటే ఏ విధంగా మీరు చెప్తారని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరియు మా బాధ మా గుండెల్లో ఉంది. అదేవిధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వస్తే ముస్లింల ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తొలగిస్తామని పలుమార్లు బీజేపీ నాయకులు ప్రసంగించడం జరిగింది. మరి ఇతర రాష్ట్రాల్లో ముస్లింల రిజర్వేషన్లు కూడా తొలగిస్తాం, ముస్లింల హక్కులు కాలరాస్తామని ఈ ఎన్డీఏ కూటమి వస్తే ఎన్నోసార్లు ప్రసంగించడం జరిగింది. మరియు బీజేపీ ప్రభుత్వం రేపు ఏర్పడితే వారు చెప్పిన మాటలు వారి యొక్క పార్లమెంట్లో ఈ బిల్లులను ప్రవేశపెట్టి అమలు చేస్తారా లేదా అని చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం. మరియు మీ చంద్రబాబు నాయుడు గారు మీరు అడ్డగి మీరు అడ్డగించగలరా? రేపు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వస్తే ఈ బిల్లుల్ని వాళ్ళు ప్రవేశపెడితే మీరు ఆపగలరా? ఆ శక్తి మీకు ఉందా అని అడుగుతున్నాం. గతంలో మీరు మీ యొక్క మీ యొక్క పార్టీలో మెంబర్ ఆఫ్ పార్లమెంటు ముగ్గురు ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు, గల్లా జయదేవ్ గారు మరియు కేశినేని నాని గారు. ఇదే ప్రభుత్వంలో ఏ బిల్లులైతే బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టితే ఈ మీ పార్టీ యొక్క ముగ్గురు ఎంపీలు ఆ యొక్క బిల్లుల్ని మద్దతు తెలిపారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాం. మరియు మీరు మాట మాటకి వైసీపీ ఎంపీలు ఈ బిల్లుల్ని సమర్థించారని మీరు అడుగుతున్నారే, మరియు మీ పార్టీలో ఉన్న ఎంపీల్ని మీరు చెప్పారా లేదా? ముస్లింని అనగదొక్కే యొక్క ప్రతి బిల్లుని మీరు సమర్థించారా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఏ విధంగా మీరు రేపు అధికారంలో వస్తే ముస్లింలని ఆదుకుంటారు మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదే అదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మా యొక్క సామాజిక వర్గానికి ఏదైతే సహాయం కావాలో, ఏదైతే ఆర్థిక అభివృద్ధి కావాలో, మా బిడ్డల భవిష్యత్తు కోసం ఏమేం చెయ్యాలో అన్నీ చేశారు, అన్నీ చేసి చూపించారు. మరి మీరు చేశారా అని అడుగుతున్నాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు బురద జల్లుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మరి మీరు నెల్లూరులో కోటమిట్ట షాది మంజిల్లో వచ్చి మీరేం చెప్పారు? ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సుప్రీం కోర్టులో ఉంది, అది లాయర్లను పెట్టి మేము కేసుని వాదిస్తున్నాము, అంతే తప్ప మనం ఏం చెయ్యలేమని చంద్రబాబు నాయుడు గారు చెప్పారా లేదని అడుగుతున్నాం. వీడియోలు ఉన్నాయి కదా, మీరు ఆ మాట చెప్పారా లేదా? మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో నెల్లూరులో గాంధీనగర్లో గాంధీ బొమ్మ వద్ద బహిరంగ సభలో ఏం చెప్పారు?
ముస్లింల కోసం ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేశారో దాన్ని కొనసాగిస్తామని బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఆ ఒక్క మాట వల్ల ముస్లింల గుండెల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు. మరి అదేవిధంగా ఏదైతే ముస్లింల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, ముస్లింలని ఇబ్బంది పెట్టే విధంగా అది ఏ బిల్లు అయినా అది ఏ బిల్లు అయినా దాన్ని మేము వ్యతిరేకిస్తాం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా లేదా? మీరు చెప్పగలరా అని మేము చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం. మీకు నాకు దమ్ము ధైర్యం ఉందా? లేదు. మరియు ఏ పార్టీ అయితే ముస్లింలని అణగదొక్కాలని, ముస్లింల బిడ్డల భవిష్యత్తు నాశనం చేయాలని పూనుకున్న ఒక పార్టీ బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీతో మీరు పొత్తు పెట్టుకొని మా భవిష్యత్తును మీరు నిర్ణయిస్తారా? మీరు ఆపగలరా అని అడుగుతున్నాం. మీ వల్ల కాదు. మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి ముస్లింలను, అమాయక ముస్లింలని తప్పుదారు పట్టి వాళ్ళ యొక్క ఓట్లు మీరు వేయించుకునే దానికి చేస్తున్న కుట్ర అని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే